హలో అందరికీ, welcome to my channel Nihan overloaded. మన రైల్వే కోడూరులో PS7 restaurant కొత్తగా ఓపెన్ చేశారు. దీని ఒక అడ్రస్ వీడియో లాస్ట్లో చెప్తా. మేము రైల్వే కోడూరులో ఆల్మోస్ట్ అన్ని రెస్టారెంట్స్లో ఫుడ్ టేస్ట్ చేసేసాం. ఇంకా న్యూ రెస్టారెంట్ కదా, ఫుడ్ ఎలా ఉంటుందా అని వచ్చేసాం చూడ్డానికి. స్టార్టింగ్ ఎంట్రన్స్లో రెస్టారెంట్ అయితే ఇలా ఉంది. అంబియన్స్ చాలా బాగుంది డీసెంట్గా. అండ్ ఈ లైటింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ ఇక్కడ మండీ సీటింగ్ కూడా అవైలబుల్ ఉంది. సో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ హోమ్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది రైల్వే కోడూరులో.
ఇంకా మెనూ వచ్చేసరికి అయితే ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. సో మీ ఫేవరెట్ ఫుడ్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే స్టార్టర్స్లో dragon chicken, శాండియన్ chicken and chicken lollipop order చేసాం. ఇంకా ఆలస్యం లేకుండా మా తమ్ముడు అయితే లాగిచ్చేస్తున్నాడు. చికెన్ లాలీపాప్ టేస్ట్ చేస్తూ సూపర్ అని చెప్పాడు. ఇక చికెన్ మండి కూడా ఒకటి ఆర్డర్ చేసేసాం. ఇంకా ఫుడ్ టేస్ట్కి వచ్చేసరికి అయితే నాకు చాలా బాగా నచ్చాయి అన్ని వెరైటీస్ కూడా. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళి ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ వెళ్ళి టేస్ట్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఈ రెస్టారెంట్ యొక్క అడ్రస్ చిట్వేల్ బైపాస్ రోడ్ ఆపోజిట్లో జిటూరు డిజిటల్స్ పైన ఉంది PS7 restaurant. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.